మాకు వాస్తవానికి కూడా ఈ క్వారీలు కాబట్టి డిస్టర్బెన్స్ బాగున్నది. మా భూములకు వాల్యూ వస్తలేదు, రాళ్ళు పడుతున్నాయి, కూలోళ్ళకి ఇబ్బంది అవుతుంది, టిప్పర్లతో యాక్సిడెంట్ అయ్యి మనుషులు చనిపోతారు. మాకు అన్ని విధాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అన్న మీరు మాకు న్యాయం చేయాలి.
నీరు రాకుండా చెరువుకు కట్ట పోసి చెరువులు తెంపుతారు.
అన్ని ఒక్క రకం కాదు, ప్రతి రోడ్ల పంట టిప్పర్లతో పట్టుకపోతారు, రాళ్ళు పడుతున్నాయి, రాళ్ళు స్లిప్ అయ్యి బండ్లు అడ్డం పడుతున్నాయి. ఇన్ని విధాలా మాకు ఇబ్బంది అవుతుంది.
వీళ్ళు బోర్ బ్లాస్టింగ్ లేపడం వల్ల మొత్తం స్మెల్ అంతా విలేజ్ కప్పుకపోతుంది. డస్ట్
వాళ్ళు కవర్ చేస్తారు. నూట ఇరవై నూట యాభై ఫీట్ల పొక్కలేసి కొడితే బ్లాస్టింగ్ కొడితే మొత్తం అశోకులు సగం కూలిపోయింది. ఏ నీ పుట్టిపోలే, పుట్టిపోయింది, బర్రెలు చచ్చిపోయినాయి. నిజంగా కూడా బర్రెలు చచ్చిపోయినాయి, మనుషులు చచ్చిపోయినాయి, ఇల్లు పుట్టిలు కూలిపోయినాయి, బిల్డింగ్లోకి వెళ్ళి మొత్తం ఇట్లా మా మా సలాకులకు వెళ్ళి మట్టి ఊసి కింద పడుతుంది. ఇక ఇన్ని విధాలు మాకు ఇబ్బందులు ఉన్నాయి. భూమి రేట్లకైతే వాల్యూ లేదు. మా భూములకు రేట్లు వస్తాయి క్వారీలు చేయబట్టి దొంగ నా కొడుకులు మోపాయిలు.
నా పేరు సంతోష్, మాది మునిపల్లి విలేజ్. ఈ మా మునిపల్లి విలేజ్ దగ్గర ఉన్న క్వారీ వల్ల మాకు ఇబ్బంది జరుగుతున్నాయి. ఈ క్వారీలో నాలుగు క్రెషర్లు ఉన్నాయి. ఈ నాలుగు క్రెషర్లు మేము ఎంత చెప్పినా కూడా వీళ్ళు బోర్ బ్లాస్టింగ్ చేయడం వల్ల మేము చాలా ఇబ్బందులకు గురి అవుతున్నాము. ఎన్నిసార్లు పోయి మీరు బోర్ బ్లాస్టింగ్ చేయకున్నా కూడా వీళ్ళు మమ్మల్ని బెదిరించి మాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఈ బ్లాస్టింగ్ లేపడం వల్ల దుమ్మి ధూళి ఈ కెమికల్స్ అన్నీ ఇళ్ళల్లోకి చోరీ ఇళ్ళల్లోకి చోరీ మొత్తం బాగా డిస్టర్బ్ అవుతుంది. దీనివల్ల ఈ బ్లాస్టింగ్ వల్ల పిల్లలు కానీ ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా హెవీ సౌండ్స్ వస్తున్నాయి. అట్నే ఈ చుట్టుపక్కల ఉన్న పొలాలకు చాలా డిస్టర్బెన్స్ ఉన్నది. ఈ డే అండ్ నైట్ వీళ్ళు వర్క్ నడిపడం వల్ల మాకు డేలో వర్కర్లు వచ్చినా కూడా ఈ సౌండ్స్కి వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతున్నారు, ఎవరు రావడం లేదు. ఈ రాళ్ళు కూడా వచ్చి మా పొలాల్లో పడుతున్నాయి. వాళ్ళు పొలం కలిసినప్పుడు వాళ్ళ చేతులు కాళ్ళకు మొత్తం కోసుకపోవడం జరుగుతుంది. అలానే ఈ టెంపుల్ మా ఈ గుట్ట పైన మాకు టెంపుల్ ఉంది. శివరాత్రికి చాలా పెద్దగా జరుపుకుంటాము. అది చాలా డిస్టర్బెన్స్ ఉన్నది. ఎన్నిసార్లు పోయి మేము రిక్వెస్ట్ చేసినా కూడా మీరు ఏం చేస్తామో చేసుకోమని చెప్తున్నారు. దీనికి ఒక పాలగుండం ఉండేది. మేము ప్రతిసారి మేము వంటలకు కానీ మా విలేజ్లో అందరం వచ్చి ఇక్కడ స్పెండ్ చేసేది. అలాంటి సిచ్యువేషన్ లేకుండా చేసిర్రు. వీళ్ళ వెహికల్స్ నడవడం వల్ల వీళ్ళ వెహికల్స్తోని మాకు యాక్సిడెంట్ అవుతుంది. ఈ వెనకాల డోర్లు వేసుకోకుండా రోడ్డు మీద పోవడం వల్ల బండలు పడేసి టూ వీలర్లు ఇట్లా కింద పడుతున్నాయి. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా, స్టేషన్ పోయి కంప్లైంట్ చేసినా కూడా పోలీసులు కూడా మమ్మల్ని బెదిరిస్తున్నారు. మేము ఎక్కువ తక్కువ చేస్తే నక్సలైట్ల కింద కేసు ఫైల్ చేస్తామని వాళ్ళు కూడా మమ్మల్ని బెదిరిస్తున్నారు.